కొంతకాలం క్రితం ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అమాయక పిల్లలు వారి మంచాలలో శవమై కనిపించారు. వారి మరణానికి గల కారణాలను పరిశోధించిన తర్వాత వారి ఆహారం మరియు పానీయాల గురించి ప్రశ్నించగా పిల్లలు బయట నుండి ఏమీ తినలేదని, అయితే నిద్రవేళలో యథావిధిగా వారికి ఒక గ్లాసు పాలు ఇచ్చారని పిల్లల తల్లి చెప్పారు. రిఫ్రిజిరేటర్లోని పాలు కంటైనర్ను తనిఖీ చేయగా కంటైనర్ దిగువన 3/4 అంగుళాల విషపూరిత పిల్లపాము చనిపోయి పడి ఉంది. ఫ్రిడ్జ్లోనికి చేరి పాల బిందెలో ఎలా పడింది? కూరగాయల మార్కెట్ నుంచి బచ్చల కూర తెచ్చామని, ఆకుకూర కట్టను తెరవకుండానే ఫ్రిడ్జ్లో పెట్టామని కుటుంబీకులు గుర్తు చేసుకున్నారు. పిల్ల పాము కట్ట నుండి బయటికి వచ్చిన తర్వాత పాల బిందెలో పడిపోయి ఉండవచ్చు. పిల్లల మరణానికి కారణం స్పష్టంగా తేలింది. కానీ కుటుంబం వారి ఇద్దరి పిల్లల్ని కోల్పోయింది. కాబట్టి మన ఫ్రిడ్జ్లో ఏదైనా ఉంచేటప్పుడు ఆకుకూరలు మరియు ఫ్రిడ్జ్లో కప్పబడిన వస్తువులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ ఫ్రిడ్జ్ను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచండి. వంటగదిలో ఏ ఆహారాన్ని తెరిచి ఉంచవద్దు. ఈ ప్రమాదం నుండి మనం నేర్చుకోవాలి.